ఆ వ్యవహారం అది దానపత్రం కావచ్చు, కిరాయినామా కావచ్చు, తాకట్టు డాక్యుమెంట్ కావచ్చు, లేదా అమ్మకం కావచ్చు. రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తారు, అక్కడున్న ఆ డాక్యుమెంట్ రాసే డాక్యుమెంట్ లేఖర్తోని కానీ తెలిసిన వాళ్ళతోని కానీ డాక్యుమెంట్ రాయించుకుంటారు. ఆ రోజు రకరకాల కారణాలతోని దాన్ని రిజిస్ట్రేషన్ జరగదు. ఆ తర్వాత కొంతకాలం గ్యాప్ వచ్చినప్పుడు అటు గ్యాప్ ఎట్లాగూ 120 డేస్ కంటే మించడానికి వీల్లేదు. ఈ 120 డేస్ లోపల ఈ ఇరు పక్షాలు మళ్ళీ ఎప్పుడు పోయి అయితే సబ్ రిజిస్ట్రార్ గారికి రిజిస్ట్రేషన్ కోసం సమర్పిస్తారో అప్పుడు మాత్రమే రిజిస్ట్రేషన్ జరుగుద్ది, అన్నీ సక్రమంగా ఉంటాయి. కానీ రిజిస్ట్రేషన్ జరిగిన తదుపరి ఆ డాక్యుమెంటు ఒరిజినల్గా ఏ రోజైతే వ్రాయబడి ఆ రోజే ఈ వ్యవహారం జరిగినట్టుగా చూపించబడుతుందో ఆ రోజు నుంచే అమల్లోకి వచ్చినట్టుగా పరిగణించాల్సి ఉంటుంది. ఉదాహరణకు 1 జనవరి 2019 నాడు ఒక ఆస్తి అమ్మానని డాక్యుమెంట్ తయారు చేయించాడు. మొన్నటి 30th April వరకు రిజిస్ట్రేషన్ చేయించలేకపోయాడు. 30th ఏప్రిల్కో 29th ఏప్రిల్కో రిజిస్ట్రేషన్ చేయించాడు. అయినప్పటికీ 1 జనవరి నుంచే ఆ డాక్యుమెంట్ అమల్లో ఉన్నట్టుగా పరిగణించాల్సి వస్తుంది.